ఉర్లుగొండ గద్దె బజారు పీరీల కొట్టం దగ్గర మొత్తం 62 ఏళ్ళ చరిత్రలో ఇది మొదటిసారి ఈ బజారుకు రావడం నీళ్లు. అక్కడ కనిపిస్తున్నదిగో ఏరు, ఏరు ఫుల్ ఉధృతంగా పారుతుంది. ఈ ఇల్లులలో ఉన్న అందరూ ఖాళీ చేశారు. ఇది వరద మొత్తం ఇంకా కొంచెం తగ్గింది ఇప్పుడు. ఇగో ఎట్లా వస్తారో చూడండి. ఖాళీ చేశారండి మొత్తం.
ఊహించలే.
అసలు 60 ఏళ్ళ చరిత్రలో ఇది మొదటిసారి అంటగా ఇట్లా ఇట్లా ఇల్లు మునిగిపోయేంత రావడం.
ఆ.
తాత.
అలా ఇల్లు మొత్తం మునిగిపోయింది.
అది అరుగు మీద బాగుందా? మాయ మాయ మన ఇద్దరు
ఏందే పిల్ల?
వాళ్ళ ఇంట్లోకి పోతాయి, ఇంట్లోకి పోయినాయి కానీ మావయ్య
పోదాం, పోయేద్దాం.
ఉమ్.
ఇంత చదువు నుంచి అయినా పోతాయి. అంటే పడ్డు అంటే పడ్డు. ఇంత దగ్గరకు వస్తే.
మురళి ఇదేంది డోర్ తీస్తా.
అయినా నువ్వు నిలబడి మెట్టే కాదు, మొత్తం ఇంట్లోకి మొత్తం వాటర్ వచ్చేసినాయి.
అది దీపక్ దీపక్.
మంచాలు మొత్తం.
మనం మునుగుతావు.
అరే జాగ్రత్త, కింద నడుము లోతుంటుంది అక్కడ. ఇది మనం మెట్టు మీద ఉన్నాం ఇక్కడ. ఇంకో అది హౌజు మునిగింది చూడ్రి.
ఏది?
బావి మునిగింది ఆడ
ఇక అవతల పక్క ఉంది.
సెల్లు సెల్లు జారు.
అవతల ఇక నరసింహపురం తుమ్మగూడెం దగ్గర ఉన్న గుట్టలవి.
జూమ్ చేస్తాం నా పైప్
చూడు చూడు
పైప్ మీద తేలే నల్లదేరు.
మరగా
ఏంది తీస్తూనే ఉండు మురళి.
ఇగో తేలిపిల్ల వచ్చింది చూసిరా, నీళ్ళ మీద తేలింది.
వద్దన్నప్పుడు
ఇల్లు మొత్తం మునిగిపోయి అక్కడి నుంచి అదిగో అక్కడ కనిపిస్తున్న ఇల్లు నరసింహపురం
మళ్ళీ నేను మలుపుకొని నువ్వు పడేదాకా నన్ను పడేస్తున్నావు.
పెద్దశేఖర్ వాళ్ళ ఇల్లు, అక్కడ కనిపించే ఇల్లు.
ఇక్కడికి వచ్చింది ఏంది? అదేం పురుగులే.
కుట్టితే పిత్రుదానా మామూలు కుట్టు కుట్టదు అది.
గోడముటి.
జానడు తగ్గినాయి. జానడు
జాడ తగ్గినాయి, జానకమ్మ తగ్గినాయి.
ఇగో అచ్చు కట్టిన వరకు వాటర్ ఫ్లోటింగ్ ఉండే, కొంచెం తగ్గినాయి అనమాట.
మా ఇంటికాడ గుంజినాయి. ఏంది అవపాసాలు ఇసుక ఇసుక ఖర్చు.
ఇప్పుడు ఇది ఒక 60 ఏళ్ళ చరిత్రలో ఇది ఫస్ట్ టైం అంటే ఇట్లా రావటం.
50 ఏళ్ళు కూడా అవతలేనంట ఇంకా అయినా కూడా యువతలకి రాలే.
అదే నాన్న అంటున్నా, నా చిన్నతనంలో ఒక్కసారి ఇప్పుడు అవి ఇటు ఈ బొల్కొండ ఈ పెంట ఇల్లు అంటే ఈ ఆ ఇంటి
యువతలకి రాలే.
అవతల నుంచి అంచు బారినాయట, కానీ ఇట్లా ఊళ్ళోకి రావడం ఇది మొదటిసారి అంట.
మీరు నడిస్తే ఇది వాళ్ళు నడుస్తారా?
అబ్బాబాబా, ఇట్లా ఎప్పుడు చూడలేదన్న, ఇట్లా ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద ఇదిగా.
ఎక్కడ బాయి, ఎక్కడ వారం.
వామ్మో, ఉర్లుగొండ, నరసింహపురం, తుమ్మగూడెం ఈ చుట్టుపక్కల ఇంత పెద్ద ఏరు ఇట్లా చూడటం మొదటిసారి. ఇగో కరెంట్ సరిగా అట్లా వంగిపోయింది, అసలే బెండ్ అయిపోయింది.
పోతే మీరు పోతారా? మంచిగా తీసుకోండి. చేపలు ఎక్కినాయటవారా? చేపలు ఎక్కినాయటవా?
స్తంభం గురించి అనుకున్నాక
ఏడా
అగో మధ్యలో
స్తంభం
మధ్యలో పోయింది.
రెండు పోయినాయి, అక్కడికి రెండు పోయినాయిగా. సగం ఊరు లేదు బయట.
సగం ఊరు వరకు మొత్తం వాటర్తో నిండిపోయింది. ఇల్లులు మొత్తం వాటర్తో నిండిపోయినాయి. వెనక కనిపిస్తుందా ఏరు? అవతల నరసింహపురం, తుమ్మగూడెం అక్కడ ఉంటుంది.
చూపించాడు క్లీన్గా,
ఇగో ఈ సరౌండింగ్స్లో వెనక, నా వెనక వైపు కనిపిస్తుందా? నాకు ఆ లైన్లో బ్రిడ్జి ఉండేది, బ్రిడ్జి మీద నుంచి పోతున్నాయి.
నీళ్ళు చూపించాడు క్లీన్గా.
అవతల ఒక ఊరు కనిపిస్తుంది, ఆ ఊరు ఫస్ట్ కనిపిస్తుంది.
దాని అవతల ఇట్లా ఉంది మనం
అసలు ఒక 60-70 ఏళ్ళ చరిత్రలో ఇట్లా మొదటిసారి ఇంత పెద్ద ఎల్లేరు అంటారంట, మా నాన్న వాళ్ళు అంటున్నారు ఎల్లేరు.
ఎల్లేరు అనేది ఇంతవరకు ఎప్పుడు చూడలేదట.